నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. భక్తునిగా పరిచయమై భగవంతునిగా పూజలందుకున్నాడు ఆంజనేయుడు. అభయానంద ప్రదాత అయిన హనుమంతుని రూపాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో పంచముఖ ఆంజనేయ స్వరూపం విశిష్టమైంది. పరబ్రహ్మ స్వరూపినిగా స్వామి వినుతికెక్కాడు. అలాంటి మహామహిమాన్వితంగా దివ్య ప్రభావంతో విరాజిల్లే పంచముఖ స్వరూప సహితంగా నవరూపాలలో స్వామి విరాజిల్లిన క్షేత్రం ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీ హనుమన్ నవావతార క్షేత్రం. ఆ క్షేత్ర వైభవ ప్రాభవాన్ని ఈనాటి Teerthayatra లో తిలకిద్దాం.
జై హనుమాన్, జై హనుమాన్.
పరాశర మహర్షి రచించిన పరాశర సంహితలో హనుమంతుని వివిధ అవతారాలు, స్వరూపాల గురించి సవివరంగా పేర్కొనబడింది. అందులోని వర్ణనల ఆధారంగా ఒంగోలు పంచముఖ ఆంజనేయ స్వామి క్షేత్రంలో నవవిధ హనుమల విగ్రహాలని తీర్చిదిద్దారు. నవవిధ రూపాలున్న హనుమంతుని ఆలయం దేశంలో ఇదొక్కటే కావటం విశేషం.
మన దేశంలో ఆంజనేయోపాసనకు ఎనలేని ప్రాధాన్యం ఉంది. ఊరూరా స్వామి ఆలయాలు కొలువుతీరి ఉన్నాయి. అంజన్న, హన్మన్న, ఆంజనేయులు అంటూ భక్తులు స్వామిని చనువుగా, ఆప్యాయంగా పిలుచుకుంటూ పూజించుకుంటారు. లోకంలో కొన్ని ధర్మ విషయాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు, దేవతామూర్తులు మన ముందు నిలుస్తాయి. ఆ పాత్ర నేపథ్యంగా మనం స్వీకరించదగ్గ సందేశాలెన్నో ఉంటాయి. ఆ కోవలోని అపురూపమైన విశిష్ట వ్యక్తిత్వం ఉన్న హనుమంతుడు సర్వశక్తియుక్తులకు ప్రతీకగా మనం భావిస్తాం. అలాంటి ఆంజనేయుడు పంచముఖ ఆంజనేయుడిగా, నవరూప ఆంజనేయుడిగా విరాజిల్లిన క్షేత్రం ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీ హనుమన్నవావతార దివ్యక్షేత్రం. ఒంగోలు పట్టణంలో విలసిల్లుతోన్న హనుమాన్ నవావతార క్షేత్రం ఎన్నో విశిష్టతల్ని సంతరించుకుంది. హనుమంతుని తొమ్మిది రూపాలు కొలువైన ఆలయం దేశవ్యాప్తంగా మరెక్కడా లేదు.
నవమారుతి రూపాలు కొలువుతీరిన ఈ క్షేత్రం హనుమదుపాసకులు మహామహిమాన్విత క్షేత్రంగా భావిస్తారు. వీరాంజనేయుడు, ప్రసన్నాంజనేయుడు, అభయాంజనేయుడు, దాసాంజనేయుడు ఇలా సుప్రసిద్ధాలైన ఆంజనేయ రూపాలెన్నో ఉన్నాయి. అయితే వాటన్నింటికీ విభిన్నమైన స్వరూపాలు దర్శనమిచ్చే దివ్య సన్నిధి నవావతార క్షేత్రం. ఆలయం ముందు భాగంలో భారీ ఆంజనేయ స్వామి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా భాసిల్లుతుంది. అంబరాన్ని అంటే ప్రభాదివ్య కాయంతో స్వామి విగ్రహం ఆకట్టుకుంటుంది. దేవాలయ ముఖమంటపంపై అష్టలక్ష్ముల మూర్తులు భక్తులకు శుభస్వాగతం పలుకుతూ శుభదీవెనల్ని అందిస్తాయి. ఆంజనేయస్వామి ఆలయంతో పాటు ఇతర ఆంజనేయ పంచముఖ మందిరాలు వరుస క్రమంలో ఉంటాయి. దేశవ్యాప్తంగా ఉన్న హనుమద్భక్తులు, ఉపాసకులు ఈ ఆలయానికి ప్రతినిత్యం విచ్చేస్తుంటారు.
జై హనుమాన్, జై హనుమాన్.